Bigg Boss season 8లో మూడో వారానికి ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రావగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదు. ఇంక ఈ వారం రోజులు ఒక్క లెక్క అయితే వీకెండ్ వస్తే మరొక లెక్కగా ఉంటుంది నాగార్జున గారితో. ఇంక హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి కంటెస్టెంట్ చేసిన తప్పొప్పుల్ని నిలదీస్తారు. అయితే నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే నాగార్జున బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క హౌస్ మేట్స్తో హోస్ట్ నాగార్జున గారు మాట్లాడుతూ ఒక్కొక్క కంటెస్టెంట్స్ చేసిన తప్పొప్పులతో మాట్లాడుకుంటూ వచ్చేస్తారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ చివరికి నిఖిల్ దగ్గరికి రావడం జరిగింది. నిఖిల్ చేసిన తప్పొప్పులని నిలదీయడం జరిగింది హోస్ట్ నాగార్జున గారు. నిఖిల్, నీ వారం రోజులు నీ ఆట నీకు ఎలాగ అనిపించింది నీకు అంటూ అడగడంతో, నేను బాగానే ఆడాను సార్ అంటే, బాగా ఆడావని నీకు అనిపిస్తే కాదు, బయట జనాలు చూసే వాళ్ళకి తెలియాలి. నీ ఆట ఆటలాగా లేదు, దౌర్జన్యంలాగా అనిపించింది. ఎగ్ టాస్క్లో నువ్వు చేసే విధానం ఏమాత్రం కూడా బాగోలేదు. మరి అంత ఫిజికల్ అయ్యి ఆడపిల్లలన్నీ కూడా చూడకుండా విసిరి పాడేసావు పక్కకి. అలాగే మణికంఠని కూడా పక్కకి విసిరేసావు. ఆ టైంలో మణికంఠకి ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత? అసలు నీ ఆట ఏమాత్రం కూడా బాగోలేదు ఈ వారము అంటూ గట్టిగా ఇచ్చి పడేశారు నాగార్జున గారు స్టేజ్ మీద నుంచి. మరి నిఖిల్ చేసిన తప్పొప్పుల్ని అయితే ఈ విధంగా చేయడం చాలా రాంగ్ అనేసి అందరూ భావిస్తున్నారు. ఈ విధంగా అయితే నాగార్జున అయితే వీకెండ్లో వచ్చి అయితే నిఖిల్ పైన చాలా ఫైర్ అవుతూ రావడం జరిగింది. మరి నిఖిల్ చేసిన తప్పొప్పుల కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.